ఓం శ్రీ మాత్రే నమః. మహాభారత యుద్ధం ప్రారంభమవుతుందనగా దుర్యోధనుడు భీష్మ పితామహుని చేరి, తాతగారు, యుధిష్ఠిరుని అసంఖ్యాకమైన రథ గజ తురగ పదాతి దళాలతో నిండిన ప్రబల సైన్యం మనతో యుద్ధానికి సిద్ధపడుతుంది. దానిని మీరు ఎన్ని రోజులలో నాశనం చేయగలరు? ద్రోణాచార్యుల వారికైతే ఎన్ని రోజులు పడుతుంది? కృపాచార్యులకు, కర్ణునికి మరియు అశ్వత్థామకు వారి సేనను నాశనం చేయడానికి ఎన్ని రోజుల సమయం కావాలి? నాకు చాలా రోజుల నుండి ఈ సంగతి తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. దయచేసి చెప్పండి అని అడిగాడు. అంతట భీష్ముడు, రాజా, నీవు నీ శత్రువుల బలాబలాలు అడుగుతున్నావు, అది ఉచితమే. యుద్ధములో నాకుండే అత్యధిక పరాక్రమము, శస్త్రబలము, భుజబల సామర్థ్యము విను. ధర్మయుద్ధం చేసేవారితో సరళతాపూర్వకంగాను, మాయాయుద్ధం చేసేవారితో మాయాపూర్వకంగాను యుద్ధం చేయాలని నిశ్చయించబడింది. ఈ రీతిగా యుద్ధం చేసి నేను ప్రతిదినము పాండవసేనలోని 10,000 మంది యోధులను, 1000 రథికులను సంహరించగలను. కనుక నేను నా వద్ద ఉన్న మహాస్త్ర శస్త్రాలను ప్రయోగిస్తే ఒక నెల రోజులలో సమస్త పాండవ సైన్యాన్ని సంహరించగలను అని చెప్పాడు భీష్మ పితామహుడు. ద్రోణాచార్యుడు, దుర్యోధన, నేనిప్పుడు బాగా ముసలివాడిని అయిపోయాను. అయినప్పటికీ భీష్మునితో సమానంగా ఒక నెల రోజులలోనే నా శస్త్రాగ్నితో పాండవసేనను బూడిద చేయగలవాడను. నా అత్యధిక శక్తి ఇంతే అన్నాడు ద్రోణుడు. అప్పుడు కృపాచార్యుడు, రాజా, నాకైతే అందుకు 2 నెలల సమయం పడుతుంది అని చెప్పాడు. అప్పుడు అశ్వత్థామ, నా సంపూర్ణ శక్తి సామర్థ్యాలతో పాండవసేనను 15 రోజుల్లో నేను సంహరించగలను అన్నాడు. కర్ణుడు నవ్వుతూ, నేనైతేనా కేవలం 5 రోజుల్లోనే పాండవ సమస్త సైన్యాన్ని ధ్వంసం చేయగలను అని పలికాడు. కర్ణుని మాటలు విని భీష్ముడు గలగలా నవ్వాడు. రాధాపుత్ర, శ్రీకృష్ణునితో కూడి రథస్థితుడైన అర్జునుడు యుద్ధములో నీకు ఎదురు పడనంత వరకు నీవు ఈ రీతిగానే గర్వోక్తులు ఆడుతుంటావు. వారు ఎదురుపడిన తర్వాత ఇలా ఇష్టం వచ్చిన రీతిగా ప్రగల్భాలు పలుకగలవా అంటూ హేళన చేశాడు.